పార్వతీపురం మన్యం జిల్లా స్థానిక లయన్స్ కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. నియోజకవర్గ అధ్యక్షులు శత్రుచర్ల పరీక్షిత్ రాజు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, గిరిజన శాఖ మంత్రి పీడిక రాజన్న దొర పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు, క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం, సంక్షేమ పథకాల అమలు, సమిష్టి నిర్ణయంతో తీసుకోవాల్సిన నిర్ణయాలపై చర్చించారు.
పద్మావతి గారికి, అదేవిధంగా పార్వతీపురం మున్సిపల్ చైర్మన్ గారికి, అన్ని అనుబంధ విభాగాల అధ్యక్షులకు, మహిళా జోనల్ ఇన్ఛార్జ్ పద్మావతి గారికి, జిల్లాలో 4 నియోజకవర్గాలు అయిన సాలూరు, పార్వతీపురం, కురుపాం, పాలకొండ 3 నియోజకవర్గాలు, 4 నియోజకవర్గాలు కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీ సాధిస్తుందని నేను పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న ఒక కార్యకర్తగా గట్టిగా నమ్ముతున్నాను, బలంగా చెప్పగలను కూడా. ఒకవేళ ఏమైనా లోటుపాట్లు ఉంటే పెద్ద మనసుతో ముఖ్యంగా శాసనసభ్యులు రాజేందర్ గారు, అదేవిధంగా మనకి నూతనంగా ఏర్పడిన జిల్లా హెడ్ క్వార్టర్స్ ఆయన మనకి ఎంతో కష్టపడుతున్న అలజంగి జోగారావు గారు, అదేవిధంగా కురుపాం నియోజకవర్గం నా సతీమణి పుష్పశ్రీవాణి గారు, అదేవిధంగా పాలకొండ విశ్వ మీ అందరిలో వయసులో చిన్నవాడిని కానీ కొన్ని మనస్ఫూర్తిగా పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఆయన యొక్క సమక్షంలో చెప్పదలుచుకున్నారు.
ఈ కార్యక్రమం వల్ల రాష్ట్రంలో ఉన్న 1,50,00,000 మంది కుటుంబాలకి ప్రతి ఒక్కరి తాలూకు ఆరోగ్యాన్ని ప్రభుత్వం ఏ రకంగా సెక్యూర్ చేస్తుందో, దాంతోపాటు మన పార్టీ చేస్తున్న ఈ 4 సంవత్సరాలు చేస్తున్న కార్యక్రమాలకి ప్రజల నుంచి ఏ విధమైన స్పందనతో వస్తుందో, దాంతోపాటు మన పార్టీ అవసరాన్ని, మన నాయకత్వాన్ని ఎందుకు మేము మరి సస్టైన్ చేసుకోవాలో ఈ నిర్ణయాలన్నింటినీ వెళ్ళి మీరు చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పి మా వేదిక మీద ఉన్న మా పెద్దలందరికీ కూడా మరి ఆదేశించారు. అంతేకాదు, రేపు 9వ తారీఖు నాడు, ఈ నెల 9వ తారీఖు నాడు మిమ్మల్ని అందరినీ కూడా, అంటే మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, జేసీఎస్లు, పార్టీ ప్రెసిడెంట్లు, ఈ నలుగురు దాంతోపాటు మార్కెట్ చైర్మన్, ఈ ప్రతి మండలం నుంచి 9వ తారీఖు నాడు మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ ఇన్ఛార్జీలు మీ అందరూ కలిసి 9వ తారీఖు నాడు విజయవాడ రావాలని ముఖ్యమంత్రి గారు ఆయన చెప్పారు కూడా, ఆదేశించారు కూడా. అందరినీ మనందరినీ మళ్ళీ మీ అందరితో పాటు ముఖ్యమంత్రి గారు అక్కడ విజయవాడలో మళ్ళీ ఈ విషయాన్ని మళ్ళీ మీతో మాట్లాడతారు.